హాయ్ అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to my channel. అందరూ బాగున్నారు కదా?
ముందు తీయ.
నేను మొన్న వారాహి అమ్మవారు వ్రతం అయితే చేసుకున్నాను. 9 రోజుల నవరాత్రులు, గుప్త నవరాత్రులు అయితే చేసుకున్నాను. కాకపోతే నేను వీడియో అప్లోడ్ చేయడానికి చాలా టైం పట్టింది. చేద్దాం చేద్దాం అని కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చి నేను అమ్మవారి వీడియో అయితే పెట్టలేకపోయాను. ఇప్పుడైతే పెడుతున్నాను చూడండి. నేను 9 రోజులు ఎలా అయితే నవరాత్రులు పూజ చేసుకున్నానో వీడియో పెట్టానండి. ఇది నా సెకండ్ టైం వారాహి అమ్మవారి పూజ నేను చేసుకోవడం. 2024లో అయితే నేను మొదలుపెట్టాను. 2025 సెకండ్ ఇయర్ ఇప్పుడు నేను చేసుకున్నది వారాహి అమ్మవారి పూజ. సో నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అంటే వారాహి అమ్మవారి పూజ చేసుకున్న ప్రతి ఒక్కరికి అమ్మవారు ఏదో రూపంలో కనపడతారని అంటారు. నిజానికి చెప్పాలంటే నాకు అమ్మవారు దర్శనం అయితే అవ్వలేదండి. నా పూజలో ఏదో లోపం ఉందనే బాధ అయితే నాకు ఎక్కడో ఉందండి. ప్రతి ఒక్కరికి దీప రూపంలోనూ, ధూప రూపంలోనూ, పానకంలోనూ, లేక కొబ్బరి నీళ్ళలోనూ ఏదో ఒక రూపంలో అమ్మ కళ్ళలోనూ ఆ తల్లి దర్శనం అయితే ఇస్తుంది. పూజ చేసిన వాళ్ళందరికీ కూడా ఆ తల్లి దర్శనం అయితే జరుగుతుందంట. కానీ నాకు ఆ అదృష్టం దక్కలేదండి. నాకైతే ఆ తల్లి లేదు, నాకు కనపడలేదు అసలు. నేనైతే నాకు తెలిసినట్టుగానే నేను దండం పెట్టుకున్నాను.
హాయ్ అండి, hi, welcome to my channel.
so నాకు అదొక బాధ అయితే ఉండిపోయింది. అందరికీ దర్శనం ఇచ్చింది ఆ తల్లి, నాకు ఇవ్వలేదు అన్న ఫీల్ అయితే మాత్రం నాకు చాలా ఉంది.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇవాళ ఆఖరి రోజు కదా వారాహి అమ్మవారి పూజ తొమ్మిదో రోజు నేను ఇలా అయితే చేసుకుంటున్నాను.
మా ఫ్రెండ్స్ అందరికి కూడా ఏదో ఒక రూపంలో ఆ తల్లి కనిపించింది.
నా శక్తి కొలది, ఆ తల్లి నాకు ఇచ్చిన శక్తి కొలది ఆ తల్లి పూజ అయితే నేను చేసుకుంటున్నాను.
నిజంగా ఆ తల్లి కొలిచిన వాళ్ళందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంటున్నారు. సుఖశాంతులతో హ్యాపీగా కష్టాలన్నీ తీరిపోయి ఇయర్ ఇయర్కి కూడా ఆ తల్లి పూజ చేసుకున్న వాళ్ళందరూ కూడా బాగుంటున్నారండి వారాహి అమ్మవారి పూజ.
ఆ తల్లి పూజ అయితే నేను చేసుకుంటున్నానండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తాను స్టవ్ పూజ. ఇప్పటికే లేట్ అయింది.
సో నేను కూడా హెల్త్ ఇష్యూస్ కొంచెం నాకు ఉన్నా కూడా ఆ తల్లి అయితే మాత్రం నా చేత చేయించుకుంది.
అయినా ఎంత నైట్ చేసుకుంటే అంత మంచిది అంటారు. ఆఖరి రోజు కదా, నేను ఆ తల్లిని మీ అందరికీ చూపిద్దామని నేను ఈ వీడియో అయితే చేయడం జరిగింది.
సో నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్ని.
అలానే నేను చేసినవన్నీ ఎలా ఉన్నాయి, నేను బాగా చేశానా లేదా చూసి దయచేసి నాకు కామెంట్ రూపంలో చెప్పండి.
ఇలాంటి వీడియోస్ అన్నీ చేసి పెట్టడానికి నాకు ఒక మంచి సజెషన్స్ ఇవ్వండి. అలాగే ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ చేయండి.
అలాగే అందరూ కూడా జై వారాహి తల్లి అని comment రూపంలో చెప్పండి.
Please support my channel.
Varahi తల్లిని తలుచుకుంటే అంతే మంచి జరుగుతుంది.
Thank you all. ఇది ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి.
సో మీరు కూడా జై వారాహి తల్లి అని కామెంట్ రూపంలో పెట్టండి, మీకు అంత మంచి జరుగుతుంది.
నేను ఈ 9 రోజుల నవరాత్రి ఎలా అయితే చేసుకున్నానో మీకు తెలుస్తుంది.
అలాగే నేను చేసే పూజ మీకు నచ్చుతుందో లేదో చూడండి. నా శక్తి కొలది ఆ తల్లికి చీర కూడా పెట్టాను.
Thank you so much all. Bye.
అలాగే ఆ తల్లికి నేను బెల్లం గారెలు, పరమాన్నం గారెలు, సలపునుకులు, అలానే దద్దోజనం, ఆ తల్లికి ఇష్టమైన దానిమ్మ గింజలు, ఆ తల్లికి ఇష్టమైన పానకం అన్నీ కూడా నేను ఇలాగా తల్లితో నేను ఈరోజు చేసిన ప్రసాదాలతో ఆ తల్లికి నైవేద్యంగా పెట్టడానికి నేను అయితే ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత దీపారాధన చేస్తానండి. అలానే ఇలా నేను ఫస్ట్ డే అయితే అమ్మవారిని ఫస్ట్ డే నేను నిలబెట్టినప్పుడు ఇక్కడ ఇలా అమ్మవారికి జాకెట్ ముక్క, గాజులు పెట్టి ఆ తల్లిని నేను కొలుచుకుంటూ కొలచడం అయితే స్టార్ట్ చేశానండి. అలాగే ఆ చివరి రోజు తొమ్మిదో రోజున ఇలా అమ్మవారికి చీర, గాజులు, జాకెట్ ముక్క పెట్టి పూజ అయితే చేస్తానండి. ఇదండి నేను కింద సంవత్సరం అయితే నేను ఈ అమ్మవారు వారాహి అమ్మవారి పూజ అయితే నేను మొదలెట్టానండి. సెకండ్ ఇది రెండో సంవత్సరం. ఇది ఈ రెండో సంవత్సరంలో హెల్త్ అయితే నాకు చాలా డిస్టర్బ్ అయిపోయింది. అమ్మవారి పూజ ఇంకా 2 డేస్ ఉంది, అయినా కూడా నేను లెగలేకపోయాను. ఆ 2 డేస్ ఈవినింగ్లో ఆ తల్లి అయితే ఓపిక అయితే ఇచ్చింది చేసుకోమని. ఆ 2 డేస్లోనే నేను ఇల్లు దులుపుకోవడం, కడుక్కోవడం అన్నీ కూడా చేసుకుని ఆ తల్లిని తెచ్చి ఆ తల్లిని ఇలా పూజ అయితే ఆ తల్లి పూజ అయితే జరుపుకుంటున్నాను. ఆ తల్లి ఇచ్చిన శక్తే ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నానంటే లైవ్ కూడా నేను చేయలేకపోయాను. ఒక 20 డేస్ అయితే బెడ్ మీద ఉన్నట్టే ఉన్నాను. ఇదండి నా పరిస్థితి. ఆ తల్లే నాకు ఈ రోజు వరకు శక్తినిచ్చి ఆ తల్లి ఏ ఆటంకం లేకుండా ఆ తల్లి నాకు నా చేత పూజ అయితే చేయించుకుంటుందండి. నిజంగా నేను ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం. సో నేను మీకు ఇది మీ అందరికీ షేర్ చేసుకోవాలన్న విధానం కోసమే నేనైతే మీకు ఈ వీడియో చేసి చూపిస్తున్నాము. నేను ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేస్తానండి, ఓకేనా? మీరు చూడండి పూజని నేను ఎలా చేస్తున్నానో, నాకు తెలిసినట్టు నేను చేసుకుంటున్నాను, ఓకేనా? సరే, నేను పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఓకే అండి, మళ్ళీ నేను పూజ అయిపోయిన తర్వాత కంటిన్యూ చేస్తాను ప్లీజ్.
ఓకేనా?
మాతా జగజ్జనని. అమ్మ వారాహి తల్లి, జగన్మాత జగజ్జనని, శక్తి కొలది నీకు చీర కట్టుకున్నాను, నీకు కొట్టుకున్నాను. ఇదిగో తల్లి, ఈ సంవత్సరం నేను చీర వారాహి అమ్మవారిని తల్లి.
దుర్గమ్మ, గ్లాస్ తీసుకురా.